Praise the Lord. పరదేశులం యాత్రికులం, శాశ్వతం కాదు ఈ దేహం. మన్నైనది వెనుకటి వలె మన్నైపోవును, ఆత్మదేవుని యొద్దకు చేరును. విసిరి వెళ్ళి మరల రాని గాలి వంటిది, బాటసారి ఓ బాటసారి, వినవయ్య ఒక్కసారి. పయనించే బాటసారి, బాటసారి ఓ బాటసారి, వినవయ్య ఒక్కసారి.
మా ప్రాంతీయ మిత్రులారా, ఓ చక్కటి శుభ సందేశమును మీ కొరకు తీసుకుని వచ్చి ఉన్నాం. దేవుని మాటలు వినండి. దేవుని మాటలలో గొప్ప దీవెనలు, ఆదరణ ఉన్నదండి. దేవుని గ్రంథములో ఇలాగున రాయబడింది, మనము భూమి మీద యాత్రికులమును పరదేశులమునై ఉన్నామని తెలియజేస్తుంది. ఈ లోకము గతించిపోయేది, ఈ మానవ జీవితము భూమి మీద కొద్ది కాలమే అండి. కాబట్టి శాశ్వతమైనటువంటిది ఈ భూలోక సంబంధమైనటువంటి జీవితం కాదని ఎరగవలసినటువంటి వారు ఉన్నామండి. దేవుని గ్రంథము ఎలా ఉంటుంది, మనము ఏ చోటు నుండి వచ్చి ఉన్నామో ఆ దేశమును మనము జ్ఞాపకమందు ఉంచుకునే యెడల మరల వెళ్ళుటకు మనకు వీలు కలుగును అని దేవుని యొక్క గ్రంథము సాక్ష్యమిస్తుంది. మనం గ్రహించట్లయితే పక్షులు ఉదయమున అవి ఆహారము కొరకు తమ నివాస స్థలములను విడిచి సుదూరమైన ప్రాంతాలకు వెళ్ళును కదండి. కానీ సంధ్యా సమయం ఏర్పడేటప్పటికీ అవి ఏ ప్రాంతము నుండి అయితే వచ్చి ఉన్నావో ఆ ప్రాంతమును జ్ఞాపకమందుంచుకుని తిరిగి తమ గూళ్లకు అవి వెళ్ళిపోను. అలాగనే మనుషులమైన మనము కూడా దేవుడు అంటున్నాడు, మనము ఏ ప్రాంతము నుండి వచ్చినామో ఆ ప్రాంతమును జ్ఞాపకమందుంచుకునాలని. కాబట్టి చాలామంది ఆ విషయాలు మర్చిపోయి ఈ లోకము శాశ్వతమని, ఈ లోక సంబంధమైనటువంటి భోగభాగ్యములు శాశ్వతమని వేరే వేరే దందాపులలో ముందుకు వెళ్ళిపోతున్నారు. మనము ఈ జీవితం ముగించిన తర్వాత దేవునితో గడిపే జీవితం ఉంది, అది శాశ్వతమనేది. ఈ శరీరము మట్టి నుండి పుట్టింది, తిరిగి మట్టిలో కలిసిపోవును. ఆత్మ దేవుడు దయచేసింది కాబట్టి దేవుని యొద్దకు వెళ్ళిపోను. ఈ సంగతులను ఎరుగుదరా?
అయితే మనము దేవుణ్ణి చేరుకొనాలి అంటే మన యొక్క హృదయములలో, మన జీవితములలో జరిగిన ప్రతి అపరాధమును విడిచిపెట్టాలి. దేవుని పరిశుద్ధ గ్రంథములో ఇలాగ రాయబడింది, మనుషులందరూ దేవుడు అనుగ్రహించే మహిమను పొందుకోలేకపోతున్నారు, దేవుని చేరుకోలేకపోతున్నారు. అటువంటి పరిస్థితులలో దేవుడు మనల్ని ప్రేమించాడు. మనల్ని ఆయన వద్దకు చేర్చుకునడానికి శాశ్వతమైన జీవితాన్ని, జీవాన్ని మనకు అనుగ్రహించుట కొరకు తన కుమారుడిని లోకానికి పంపించున్నాడు. ఆయన పేరు యేసు క్రీస్తు. ఆయన సమస్త మానవుల యొక్క పాపములకు విరుగుడుగా దైవ లేఖనముల ప్రకారము తన ప్రాణాన్ని అప్పగించాడు. సమాధి చేయబడ్డారు. తిరిగి మూడో దినమున యేసు ప్రభు లేచి ఉన్నారు. ఆయన నోట ఏ కపటం లేదు. ఆయన పరిశుద్ధుడు. మరి ఆయన చేసేటువంటి పుణ్య యాగము ద్వారా మనము పవిత్రులముగాను నిర్దోషముగాను తీర్చబడి దేవుని రాజ్యానికి వారసులము అవుతున్నాం. కాబట్టి ఈ జీవితం ముగించిన తర్వాత మనము యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచడం చేత పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకున్నాం. పిల్లరా, దేవుని వాళ్ళ లేఖనములో ఉంటుంది, ఎందరూ తన నామమందు విశ్వాసమును ఉంచెదరు వారందరూ దేవుని పిల్లల అగుటకు అధికారము కలదని. మీరెల్లరూ దేవుని పిల్లలు అవ్వాలని, పరలోక రాజ్యమును చేరుకొనాలని ఈ సందేశాన్ని తెలియజేస్తుంది. మన జీవిత గమ్యము పరలోకము, దేవునితో ఉండేటువంటి జీవితం. కాబట్టి దాని మీద దృష్టి నిలపండి, దాని గురించి ఆలోచించండి. ఈ లోకములో ఎన్ని సంపాదించినా ఏవి కూడా మనతో రావు. మనము సర్వలోకమును సంపాదించుకుంటున్నాం, కానీ మన ఆత్మను పరలోక రాజ్యమును చేరుకునేట కొరకు, పరలోక రాజ్యమును సంపాదించుకునేట కొరకు మనం ఆలోచించలేకపోతున్నాం. కాలము గడిచిపోతున్నది, వయస్సు గతించిపోతున్నది. కాబట్టి ఆలోచన చేసి ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం అని ఎరిగి మీ హృదయాలలోనికి యేసుక్రీస్తును ప్రభువుగాను రక్షకునుగాను అంగీకరించారు. ఆయన మిమ్మల్ని ఆత్మకు శాంతిని, సంపూర్ణమైన విశ్రాంతిని అనుగ్రహించేటువంటి వాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.